హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని మంకమ్మ తోటలో FUNKY ZONE ప్రీమియం గ్రాండ్గా ప్రారంభోత్సవం జరిగింది. సో ఈ ప్రారంభోత్సవానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. అభి, రామ్, పింట్రీ ఈ ముగ్గురు స్నేహితులు కూడా చాలా సక్సెస్ఫుల్గా FUNKY ZONE ఈ షాప్స్ని 7 బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళకి ఆల్రెడీ. ఇది 8th branch. చాలా సక్సెస్ఫుల్ గా బిజినెస్ రన్ చేస్తున్నారు ఈ ముగ్గురు స్నేహితులు కూడా. సో ఈ రోజు మంచి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ FUNKY ZONE premium shop open చేయడం జరిగింది. సో మరి ఈ రోజు ఇక్కడికి మనం రావడం జరిగింది. అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కుమార్ గారు కూడా ఈ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. సో మరి చూద్దాం ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాక్స్ ఉన్నాయి, different types of men's wear కి సంబంధించి అన్ని బ్రాండెడ్ క్లాత్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయని. Let's come. ప్రస్తుతం ఈరోజు FUNKY ZONE ప్రీమియం ఓపెనింగ్ కి రావడం జరిగింది కదా. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి ఇప్పటికి 7 బ్రాంచెస్, ఇది 8th branch successful గా రన్ చేస్తున్నారు ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా. పింట్రీ, అభి, రామ్ వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ మనతో ఉన్నారు ప్రస్తుతం. మరి అడుగుదాం ఏంటి వాళ్ళ సక్సెస్ సీక్రెట్. చిన్న షాప్ తో స్టార్ట్ చేసి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ గా ఎదిగారంటే ఇది చాలా మందికి ఒక మార్గదర్శకత్వం అని కూడా చెప్పొచ్చు మనం. సో వాళ్ళ మాటల్లో విందాము. నమస్తే అమ్మ.
నమస్తే.
చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ముగ్గురు ఫ్రెండ్స్ చిన్న షాప్ స్టార్ట్ చేసి ఇంత సక్సెస్ఫుల్ గా ఎదిగారు? ఎలా నాన్న ఇంత సక్సెస్ ఎలా వచ్చింది అసలు?
3 ఇయర్స్ అవుతుందండి. మేము 3.5 ఇయర్స్ అవుతుంది. మా కష్టాన్ని నమ్ముకున్నాం.
ఓకే,
కష్టాన్ని నమ్ముకొని ఫస్ట్ బ్రాంచ్ నుంచి ఇప్పుడు 8th branch దాకా ఇంత పెద్ద పెట్టడానికి మనం ప్రతి ఒక్క పబ్లిక్ మాకు సపోర్ట్ చేసారు. మా యూత్ అయినా, మాకు మా ఫ్యామిలీ వాళ్ళు అయినా, మా ఫ్రెండ్స్ అయినా.
మెయిన్ థింగ్ మాకు సపోర్ట్ చేసింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ త్రూ మస్తు సపోర్ట్ వచ్చింది అక్క. ఇన్స్టాగ్రామ్ త్రూ ఇప్పటికి మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఫస్ట్ థింగ్ thanks చెప్పాల్సింది ఇన్స్టాగ్రామ్ త్రూనే.
ఏంటి నాన్న మన సక్సెస్ సీక్రెట్ ఏంటి? అసలు ఏమేం బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర? రేట్స్ కానీ ఎలాంటి యూజ్ చేస్తారు?
మన బయట దొరికేదానికన్నా మన కాడ తక్కువ ఉంటాయి అక్క. వాళ్ళే సేమ్ అమ్ముతారు, మనం సేమ్ అమ్ముతాం. కానీ వాళ్ళు ఇచ్చేదానికన్నా
క్వాలిటీ సేమ్ ఉంటుంది, ప్రైస్ మన దగ్గర తక్కువ ఉంటుంది. అవి మీరు ప్రతి ఒక్క దగ్గర చెక్ చేసుకొని మన దగ్గర కొనొచ్చు.
వాళ్ళ కాడ
మనం ప్రతిరోజు ఆఫర్స్ పెడతాం. స్పెషల్గా మనం తార్ పెట్టినాం, 5000 షాపింగ్ చేస్తే
తార్ ఎట్లా అంటే మన దగ్గర 5000 షాపింగ్ చేసారు అనుకో, ఒక కూపన్ ఇస్తాం అక్క. అది ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే జూలై 18 నుంచి సెప్టెంబర్ 5 వరకు ఎండ్.
ఇంకొకటి తార్ ఆఫర్ పెట్టడం జరిగింది కదా, 5000 బిల్ చేసిన వాళ్ళకి జెన్యున్ గా అందరి ముందు తీస్తారా లక్కీ డ్రా? ఎలా నాన్న?
చెప్తా అక్క, నేను చెప్తాను. ఏమంటున్నా అంటే ఇప్పుడు మేము చాలా మంది క్రియేటర్స్ తో వీడియోలు చేపించినాం. ఎంతమంది క్రియేటర్స్ అయితే వచ్చిరో వాళ్ళందరి ముందు ఓపెన్ చేస్తాం. ఎందుకంటే చాలా మంది కామెంట్స్ కూడా చేస్తారు. మేము ఇంతగానం పేరు సంపాదించుకున్నది నిజం ఇయ్యనికి, అందరు మోసం చేయనికి కాదు. ఇంతగానం చేసింది అయితే ఇంత
అవసరమైతే ఓపెనింగ్ చేసే రోజు ప్రతి ఒక్క లాటరీ ఓపెన్ చేసి చెక్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ వేసేసి ఫస్ట్
ఆ రోజు ఇంకోటి ఏంటంటే మీరే తీయండి, మేము ఉండమని కూడా చెప్పినాం ఆల్రెడీ వీడియోలో.
ప్రతి ఒక్కరికి మేము వీడియోలో పెట్టిన తార్లో అన్ని సెకండ్ హ్యాండ్ టీజీ అని ఉన్నా అంటే అది డెమో పీస్. మేము షోరూమ్ నుంచి డెమో పీస్ తెచ్చుకున్నాం. మేము ఆల్రెడీ బుక్ చేసేసినాం. మనకు ఎప్పుడైతే లక్కీ డ్రా ఇస్తాం అప్పటి వరకు డెలివరీ అవుతుంది కొత్తది. ఆ రోజు 2024 25 ఉంటుందో
ఎవరైతే లక్కీ డ్రాలో విన్ అవుతారో వాళ్ళకి షోరూమ్ తీసుకుపోయి కొత్త తారిపిస్తాం.
అది డెమో పీస్ మాత్రమే. డెమో పీస్ చూసి సెకండ్ హ్యాండ్ జెన్యూన్ ఇస్తారు అయ్యారు, ఇంతవరకు ఇవ్వలే కదా, మేము జెన్యూన్ ఇస్తాం.
అది జస్ట్ డెమో పీస్ మాత్రమే.
ఓకే నాన్న, thank you, thank you. So చూస్తున్నారు కదా, ఇంత సక్సెస్ఫుల్ గా 7 బ్రాంచెస్ ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి రన్ చేస్తున్నారంటే యూత్ చాలా ఐకాన్ గా తీసుకోవచ్చు వీళ్ళ ముగ్గురిని కూడా. అదే విధంగా సెప్టెంబర్ 5th రోజున వీళ్ళు ఒక లక్కీ ఆఫర్ పెట్టడం జరిగింది. 5000 బిల్ చేసిన వాళ్ళకి ఈ లక్కీ డ్రాలో తార్ని గిఫ్ట్ ఇవ్వడం జరుగుతా ఉంది. So sample piece, demo piece బయట పెట్టడం జరిగింది. సో ఒరిజినల్ వీళ్ళు అక్కడికి తీసుకెళ్లి వాళ్ళకి కొత్త తార్ ఇప్పి ఇవ్వడం జరుగుతా ఉంది. సో చాలా జెన్యున్ గా అందరి ముందు కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కానివ్వండి, అందరి ముందు కూడా లక్కీ డ్రా కూపన్స్ తీయడం జరుగుతా ఉంది అని వీళ్ళందరూ చెప్తున్నారు. సో ఇంత సక్సెస్ఫుల్ గా మీరు రన్ చేస్తున్నందుకు సో మా సుమన్ టీవీ తరపున కూడా స్పెషల్ గా మీకు అభినందనలు.
ఇంకొకటి ఏంటంటే మాకు ఇంతమంది ఫ్యాన్స్ కరీంనగర్లో కాకుండా తెలంగాణ ఆంధ్రాలో ఉన్నాం.
Thank you, thank you అక్క. మన స్టోర్ ఓపెనింగ్ కోసం అక్క, మన స్టోర్ ఓపెనింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ ఉన్న తెలంగాణ ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని వెయిట్ చేస్తారు.
వాళ్ళ కోసం మేము వెబ్సైట్
డైలీ ఒక 100 మెసేజ్ వస్తాయి అక్క.
మీరు ఇంత జెన్యున్ కాబట్టి అట్లా వస్తున్నాయి.
ఇప్పుడు మేము మా షాప్ క్లాస్ అలా కావాలంటే మేము వెబ్సైట్ లాంచ్ చేస్తున్నాం. ఒక 5-10 డేస్లో వెబ్సైట్ లాంచ్ అయిపోతుంది.
5-10 డేస్లో మా వెబ్సైట్ కూడా లాంచ్ అవుతుంది. చాలా మందికి రానికి దూరం అవుతుంది కాక వెబ్సైట్లో కూడా బై చేసుకోవచ్చు వాళ్ళు.
ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ FUNKY ZONE ప్రీమియంలో చూసుకుంటే కార్గో పాయింట్స్ కానివ్వండి, జీన్స్ కానివ్వండి, చాలా different types, different colours of branded items ఇక్కడ ఉన్నాయి. హాయ్ అమ్మా, what's your name?
Abhi.
Abhi, ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ? ఇవి ఏంటి అసలు?
కార్గో జీన్స్ ఉన్నాయి, బ్యాగీస్ ఉన్నాయి, ఫార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి, జీన్స్,
షర్ట్స్ లో ఏమేమి ఉన్నాయి నాన్న?
షర్ట్స్ ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి, ఆల్ ప్రింటెడ్స్ ఉన్నాయి, అన్ని
ఆల్ బ్రాండ్స్, అన్ని బ్రాండ్స్, సైజెస్ అన్ని అవైలబుల్ ఉంటాయా?
S to XXL దాకా ఉన్నాయి.
సో షర్ట్స్ లో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, బ్రాండెడ్ షర్ట్స్.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా తక్కువ ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇంత సక్సెస్ఫుల్గా అయ్యారు. సో మీరు విజువల్స్లో చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది క్లాత్స్ అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇది FUNKY ZONE ప్రీమియం షాప్. చాలా different types of branded varieties, men's wear కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో క్రౌడ్ చూడొచ్చు ఎలా ఉందో. ఈ క్రౌడ్ లో అసలు ఎవరిని పలకరించడం లేదు, మనం బయటకు వెళ్ళడం కూడా కష్టంగా ఉంది, అంత క్రౌడ్ ఉంది. సో వీళ్ళకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు ఆల్రెడీ. చాలా వెబ్సైట్ కూడా ఒక 15 డేస్ లో న్యూ వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తారంట. సో ఎవరైనా ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.